పల్లీలు నువ్వుల కాకరకాయ పొట్లం కోసం అయితే ముందుగా కాకరకాయల్ని అటు ఇటుగా తొడిమెలు తీసేసుకొని బాగా కడుక్కోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కడుక్కున్న కాకరకాయ, చింతపండు, బెల్లం, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలియబెట్టి ఉడకపెట్టుకోవాలి. అవి ఉడికేలోపుగా 2 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల నువ్వులు, పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్టుగా, స్పైసీకి తగినంతగా బెల్లం, చింతపండు, కొబ్బరి ఒక స్పూను ఎండు కొబ్బరి అయితే ఒక స్పూను పచ్చి కొబ్బరి అలా వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించుకున్న దాంట్లో ఇలా మధ్యకు చీల్చుకొని ఆ స్టఫింగ్ అంతా కూడా నువ్వులు అవి వేసాం కదండి మిక్సీలో, ఆ స్టఫింగ్ అంతా కూడా ఇలా కూర్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో మనకి ఇలా బోర్లించి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ కాకరకాయలు అడుగున ఆయిల్ తగిలితే సరిపోతుంది, ఈ పైకి ఆయిల్ అనేది రాకూడదనమాట. అంతే ఆయిల్ వేసుకోవాలి. మనకు ఎలా అయితే అడుగు వరకు కావాలో అంత ఆయిల్ వేసుకొని అటు ఇటుగా కాల్చుకోవాలి. ముందైతే బోర్ల వేయించుకొని, అంటే స్టఫింగ్ ఆయిల్లో పెట్టాలి ఫస్ట్. అవి వేయించుకున్నాక ఇలా తిప్పి వేయించుకుంటే అయిపోయింది.